Hello Vijayawada people, ఈ మండే ఎండల్లో చల్లచల్లగా రాజమండ్రి రోజ్ మిల్క్ తాగాలనుందా? అయ్య బాబోయ్, రాజమండ్రి దాకా వెళ్ళాలా ఇప్పుడు అనుకుంటున్నారా? లేదండి, ఇప్పుడు మన విజయవాడలోనే వచ్చేసింది రాజమండ్రి వారి రోజ్ మిల్క్. సూపర్ టేస్ట్ ఉంది. ఇది వచ్చేసి kaleswararaomarket, vijayawada. మనకి మార్కెట్లోకి ఎంటర్ అవ్వంగానే ఉంటుందన్నమాట.
ఈ rosemilk అనేది రాజమండ్రి నుంచి యాభై సంవత్సరాల నుంచి ఫేమస్. ఒక వన్ ఇయర్ బ్యాక్ vijayawadaలో కూడా బ్రాంచ్ పెట్టామండి.
ఓకే. మీ పేరేంటండి?
రాజు అండి నా పేరు.
మీరు ప్రాపర్ రాజమండ్రేనా?
రాజమండ్రి అండి మాది.
Okay. Okay.
Okay.
Thank
Khoa rosemilk, బాదం బాదం పిస్తా, సేమియా కోవా కోవా Kaleswararaomarket, Vijayawada.
you. Okay. Famous ఎక్కువ వచ్చేసి కోవా rose milk.
Khoa రా మళ్ళీ ఇంకో వేరే branch Sitarampuram sun rise hospital పక్కన.
Okay. Thank you.
Okay.
ఈ రాజమండ్రి వారి రోజ్ మిల్క్ నైన్టీన్ ఫిఫ్టీలో స్థాపించారండి. అప్పటి నుంచి కూడా వాళ్ళ వారసులే దీన్ని నడిపిస్తున్నారు. అండ్ అలాగే ఇప్పుడు వన్ ఇయర్ బ్యాక్ vijayawadaలో అయితే ఏర్పాటు చేశారు. ఇంకొక బ్రాంచ్ వచ్చేసి సీతారాంపురంలో ఉంది అని ఆల్రెడీ మనకి షాప్ ఓనర్ గారు చెప్పారు కదా. మాడుగుల హల్వా, అట్లాగే ఆత్రేయపురం పూతరేకులు కూడా ఇక్కడ అవైలబుల్గా ఉంటాయి. ఇది only one and only one family చేతుల మీదే నడుస్తుంది సిన్స్ నైన్టీన్ ఫిఫ్టీ నుంచి కూడా. సో టేస్ట్ అయితే చాలా అదిరిపోయిందండి. మనం రాజమండ్రి దాకా వెళ్ళక్కర్లేదండి, ఇప్పుడు చక్కగా మన vijayawadaలోనే kaleswararaomarketలోకి ఎంటర్ అవ్వంగానే ఈ స్ట్రీట్ అందరికీ తెలిసే ఉంటుంది కదా onetownలో. సో ఈ స్ట్రీట్లోకి రాగానే మనకి రైట్ సైడ్ అయితే ఉంటుందన్నమాట. చక్కగా వచ్చి ఎంజాయ్ చేసేయండి. అండ్ ఇక్కడ ఏమేమి ఉన్నాయనేది కూడా బోర్డులో అయితే డిస్ప్లే చేశారు, ఒకసారి చూసేయండి. Thanks for watching. Bye.